అగ్రిగోల్డ్ బాధ్యతల పోరాట దీక్షను జయప్రదం చేసేందుకు సమావేశం ఏర్పాటు చేసిన అగ్రిగోల్డ్ బాధితులు. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం మల్లేశ్వరం గ్రామంలో సుధాబత్తుల మార్క్ అధ్యక్షతన ఈ నెల పదిహేనవ తారీఖున విజయవాడ ధర్నా చౌక్ వద్ద జరగబోయే అగ్రిగోల్డ్ బాధ్యతల పోరాట దీక్ష జయప్రదం చేసేందుకు అగ్రిగోల్డ్ బాధితుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అగ్రిగోల్డ్ బాధితుల సంఘం జిల్లా అధ్యక్షులు గగన్ మాట్లాడుతూ రెండు వేల పదిహేడులో అగ్రిగోల్డ్ బాధితులు నిర్వహిస్తున్న ఆమరణ నిరాహార దీక్షకు వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో అగ్రిగోల్డ్ బాధితులకు పూర్తి న్యాయం చేస్తానని నాడు హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి నాలుగున్నర సంవత్సరాలైనప్పటికీ తమకు ఇచ్చిన హామీని నెరవేర్చలేదంటూ ఆరోపించారు. సిపిఐ నాయకులు ఎం రామారావు మాట్లాడుతూ ఈ నెల పదిహేనో తారీఖు విజయవాడ ధర్నా చౌక్ వద్ద జరగనున్న అగ్రిగోల్డ్ బాధితుల పోరాట దీక్షకు అగ్రిగోల్డ్ బాధితులు హాజరు కావాల్సిందిగా ఆయన పిలుపునిచ్చారు.
బంటుమిల్లి, అదేవిధంగా మల్లేశ్వరం గ్రామంలో ఉన్నటువంటి AgriGold customers and agents welfare association సభ్యుల ముఖ్యుల సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ప్రధానంగా గత తొమ్మిది సంవత్సరాల నుండి రాష్ట్ర రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అగ్రిగోల్డ్ బాధితులు అనేక రూపాల్లో ఆందోళన చేస్తున్నారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కొంతవరకు హామీ ఇచ్చి హామీలను అమలు జరిపిన అదే సందర్భంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, నేను మనదే వచ్చే ప్రభుత్వం, మన ప్రభుత్వంలో చివరి పైసా వరకు కూడా ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని, అదేవిధంగా ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చనిపోయినటువంటి కుటుంబాలకి ఐదు లక్షలు ఎక్స్గ్రేషియో ఇస్తే నేను పది లక్షలు ఇస్తానని చెప్పి వాగ్దానం చేశారు. కానీ ఆ ఎక్స్గ్రేషియో చనిపోయినటువంటి వాళ్ళకి పది లక్షలు మాత్రం ఇవ్వలేదు. తర్వాత మరొక నాలుగు వందల మంది పైగా చనిపోయినటువంటి పరిస్థితి, వాళ్ళని గురించి పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. అదేవిధంగా పది పదివేల రూపాయలు అన్నారు, దాంట్లో కూడా కొంతమందికే ఇచ్చారు, ఇంకా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇరవై వేల వరకు ఇస్తామని చెప్పి బాండ్లు అవి తీసుకున్నారు, వాళ్ళలో కూడా పూర్తిగా ఇవ్వలేదు. ఇక పైన ఉన్నటువంటి వాళ్ళకి ఏమాత్రం ఇవ్వనటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితుల్లో ఏ అసోసియేషన్ ఆధ్వర్యంలో వివిధ రూపాల్లో ఆందోళన చేశారు. కానీ చివరి బడ్జెట్ ఇక ఈ సంవత్సరం ఈ బడ్జెట్ తోటి ఆఖరయ్యేటువంటి పరిస్థితి, రాబోయేది ఎన్నికలు. కానీ ఈ బడ్జెట్లో కనీసం వీళ్ళ సమస్య ఎత్తకపోవటం, మడమ తిప్పను మాట తప్పను అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పి ఈ అగ్రిగోల్డ్ కస్టమర్స్కి ఏ విధమైనటువంటి న్యాయము చేయలేదు. కా గతంలో చంద్రబాబు నాయుడు ఇదే పద్ధతి కొనసాగితే చంద్రబాబు నాయుడికి గతంలో ఏ పరిస్థితి కలిగిందో అదే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి కూడా కలుగుతుంది అని చెప్పి ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కస్టమర్స్, ఏజెంట్లు ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నారు. దీంట్లో భాగంగానే రేపు పదిహేనవ తేదీన న్యాయ పోరాటం చేయటానికి సంసిద్ధులవుతున్నారు. ఈ ఇప్పటికైనా ప్రభుత్వం గమనించి వీళ్ళ యొక్క సమస్య పరిష్కారం చేయాలని, లేకపోతే తగిన గుణపాఠం చెప్తారని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
అలాగే అన్ని విషయాల్లో అన్ని సందర్భాల్లో మాకు సహాయం సహకారం అందిస్తున్న మీడియా మిత్రులకు మరి ముఖ్యంగా నమస్కారం. మేము అగ్రిగోల్డ్లో మరి వేల కోట్ల రూపాయలు కట్టి ఎంతో నష్టపోయాం. గత తొమ్మిది సంవత్సరాల నుంచి మరి అనేక ఇబ్బందులు పడుతున్నాం. రెండోదిగా అగ్రిగోల్డ్ గురించి ప్రత్యక్షంగా పరోక్షంగా అగ్రిగోల్డ్ కట్టి ఆరు వందల మంది పైగా ఆత్మహత్య చేసుకున్నారు. కారణం ఏంటంటే కట్టిన వాళ్ళు వచ్చి ఏజెంట్ని ఇబ్బంది పెడుతుంటే ఒక తల్లి అయితే మరి కుమారుడికి క్యాన్సర్ వస్తే తల్లిదండ్రులు కూడా ఏం చేశారంటే, అబ్బాయి ఎటు వచ్చిన బ్రతకడు, మన డబ్బులు ఆరు లక్షలు అగ్రిగోల్డ్లో ఉన్నాయి కదని చెప్పి కృష్ణానదిలోకి ఇద్దరి కాళ్ళకి భర్త భార్య కాళ్ళకి తాడు కట్టుకుని నదిలోకి దూకారు, చనిపోయారు. అట్లాగే ఎంతోమంది మరి ఆత్మహత్య చేసుకున్నారని కారణం ఏంటంటే అగ్రిగోల్డ్లో కట్టి మోసపోయినందుకు. అయితే మేము ముఖ్యమంత్రి గారిని విన్నవించుకున్నది ఏంటంటే, ఆయన ప్రతిపక్షంలో ఉండగా మరి ధర్నా చౌక్లో మేము ధర్నా చేస్తున్నప్పుడు మేము నిరాహార దీక్ష చేస్తుంటే వచ్చి ఆయన మాకు నిమ్మరసం పట్టించి, వచ్చేది మన ప్రభుత్వం, మీ డబ్బులు మరి మూడు నెలల్లో మరి ఇరవై వేల రూపాయలు, ఆ తర్వాత ఇరవై వేల లోపు, తర్వాత ఆరు నెలల లోపు మొత్తం అంతా కూడా మీకు చెల్లిస్తానని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతవరకు లేదు. కాబట్టి ఇంకా ఇదే విధంగా కొనసాగేది ఇంకా వందల మంది ఆత్మహత్య చేసుకుంటానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మా ఏం దయించి మరి ముఖ్యమంత్రి గారు మేల్కొని మత్తు నిద్ర వీడి ఇప్పటికైనా మమ్మల్ని ఆదుకుంటారని చెప్పి మనం చేస్తున్నాం. కారణం ఏంటంటే మేము రాయితీలు అడగట్లేదు, లేక ఏదో ఏమన్నా అడగట్లేదు. మేము కట్టిన డబ్బులు అదేనా అసలు మాకు ఇస్తే చాలని చెప్పి మేము మనం చేస్తున్నాం. దయచేసి మరి మాకు ఇప్పిస్తారని, మీరు ఎన్నిక రాకముందే వాగ్దానం చేసి మాకు ఇస్తారని చెప్పి మరి నమ్మి మీకు విన్నవించుకున్నాము. ముఖ్యమంత్రి గారు మీ నమస్కారం.
మా అగ్రిగోల్డ్ బాధితులు రోడ్డున పడి ఈ సంవత్సరం జనవరి ఐదవ తారీఖుకి తొమ్మిది సంవత్సరాల నుండి పది సంవత్సరాలు పూర్తయింది. కానీ బాధితుల గోడు మాత్రం అలాగే ఉంది. ఎక్కడ వేసిన గొంగలు ఎక్కడిగానే ఉంది. అన్ని ప్రభుత్వాలు మేము అగ్రిగోల్డ్ బాధితుల సమస్యలు పరిష్కరిస్తామని చెప్పేసి వాగ్దానాలు చేసి హామీలు ఇచ్చి ఇవాళ గాలికి వదిలేసిన చందంగా మరి అన్ని ప్రభుత్వాలు అలాగే నిర అన్ని ప్రభుత్వాలు అలాగే ప్రవర్తిస్తున్నాయి. ముఖ్యంగా మా అగ్రిగోల్డ్ ఉద్యమం తొమ్మిదేళ్ల పాటు కొనసాగిందంటే దానికి ముఖ్య కారణం సిపిఐ పార్టీ మాకు అండగా ఉండటం, ముప్పాల ముప్పాల నాగేశ్వరరావు గారు మాకు గౌరవాధ్యక్షులుగా ఉండి చేయటం. అలాగే అంతకంటే ముఖ్యంగా చెప్పాల్సింది ఇవాళ ఇన్న ఇన్నేళ్ళు మమ్మల్ని కాపాడుకుంటూ వస్తుంది ఇంకొకళ్ళు ఎవరే అంటే ముఖ్యంగా మీడియా మిత్రులండి. ఎందుకంటే మా ప్రతి బాధల్ని, మా ప్రతి దీక్షల్ని, ప్రతి ధర్నాని మరి ప్రజలకు తెలియజేసి ఎప్పటికప్పుడు మాకు ఎంతో సపోర్ట్నిచ్చారు. ఈ సమావేశం సందర్భంగా మీడియా మిత్రులందరూ కూడా మా అసోసియేషన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి గత ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా మా సమస్యను మేమే, అది అగ్రిగోల్డ్ సమస్యను మేమే పరిష్కరిస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ ఎలక్షన్ వచ్చేలోపు దాన్ని పరిష్కరించుకోలేక మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు, ఎందుకంటే ఆయన పాదయాత్రలో మేము ప్రతి జిల్లాలో కూడా మా సమస్యను తెలియజేయడం జరిగింది ఆయనకి, జగన్మోహన్ రెడ్డి గారికి. నేనున్నాను, మన ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల్లోనే అగ్రిగోల్డ్ బాధితులకి డబ్బులు ఇచ్చేసి మిమ్మల్ని ఆదుకుంటా అని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటికీ ఇంకా నెల నెల పదిహేను రోజుల్లో ఆయన ప్రభుత్వం అయిపోయే పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పటి వరకు కూడా అగ్రిగోల్డ్ బాధితులు ఎక్కడ ఎక్కడ వేసిన కొంగలు అక్కడే ఉంది. ఎందుకంటే ఇంకా ముప్పై వేల ఎనభై కో ఎనభై వేల రూపాయలు ముప్పై మూడు వేల ఎనభై కోట్ల రూపాయలు మూడు వేల ఎనభై కోట్ల రూపాయలు ఇంకా బాధితులు చెల్లించాల్సి ఉంది. మరి చనిపోయిన బాధితులకి పది పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తా అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. ఆ సందర్భంగా కూడా ఏమి ఒక్క రూపాయి కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇంత మట్టుకు ఇవ్వలేదు. మరి లాస్ట్ బడ్జెట్ మొన్న ఎనిమిదో తారీఖు వరకు ఐదు నుంచి ఎనిమిది వరకు బడ్జెట్ సమావేశాలు జరిగింది. ఆ బడ్జెట్లో కూడా అగ్రిగోల్డ్ బాధితులు ఒక్క రూపాయి కూడా కేటాయించిన సందర్భంలో మళ్ళీ మేము రోడ్డెక్కి రేపు ఫిబ్రవరి పదిహేనో తారీఖున విజయవాడ ధర్నా చౌక్లో ధర్నాకి కూర్చోవడం జరుగుతుంది. ఈ దీక్షని జయప్రదం చేయాలని బంటుమిల్లి మండలంలో ఉన్న అందరు అగ్రి అగ్రిగోల్డ్ బాధితులు కూడా వచ్చి ఆ దీక్షను జయప్రదం చేయాలని కోరుతూ ఇవాళ ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు జరిగి జరిగింది. కాబట్టి బాధితులందరూ కూడా తప్పనిసరిగా ఫిబ్రవరి పదిహేనో తారీఖున విజయవాడ ధర్నా చౌక్ రావాల్సిందిగా కోరుతున్నాం.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.